Hi friends, jeniya2021. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నా. ఈరోజు గుమ్మడికాయ వడియాలు అనేవి ఏ విధంగా పెట్టాలో చూద్దాము. ముందుగా గుమ్మడికాయ అనేది తీసుకుని వాటర్తో శుభ్రంగా కడుక్కోవాలి. కడిగిన తర్వాత గుమ్మడికాయ అనేది ఈ విధంగా రెండు బద్దల కింద కట్ చేసుకోవాలి. ఈ విధంగా రెండు బద్దల కింద కట్ చేసింది మరొకసారి రెండు బద్దల కింద కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ముక్క అనేది చిన్నగా ఉండాలండి, పెద్దగా ఉంటే వడియం అనేది విరిగిపోతుంది కాబట్టి బాగా చిన్నగా ఉండేటట్టు ముక్కలు కట్ చేసుకోవాలి. ఈ విధంగా కాయలన్నీ కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్న తర్వాత ఒక కాటన్ క్లాత్ అనేది తీసుకుని ముక్కలు అనేవి కాటన్ క్లాత్ పైన వేసి పసుపు ఉప్పు అనేది వేసి బాగా పసుపు ఉప్పు అనేది ముక్కలకు పట్టేలాగా చేతితోనే కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత గుమ్మడికాయలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాటర్ మొత్తం పోయే వరకు ఈ విధంగా మూట కట్టుకోవాలి. ఈ విధంగా మూట కట్టిన తర్వాత వాటర్ అనేది కింద లీక్ అవుతుంది కాబట్టి ప్లాస్టిక్ కవర్ కానీ ఏదైనా వేసుకుని దానిపైన బరువులు ఏదైనా రోల్ లాంటిది ఏదైనా పెట్టుకుంటే ఒక నైట్ మొత్తం కూడా ఈ విధంగా ఉంచుకోవాలి, వాటర్ మొత్తం పోయే వరకు. తర్వాత రోజు ముక్కలు అనేవి ఈ విధంగా ఉంటాయి. దీంట్లో కలపడం కోసం 1 కేజీ మినపప్పు అనేది తీసుకుని ముందు రోజు నానబెట్టుకున్న మినపప్పు 1 కేజీ మినపప్పు అనేది ఈ విధంగా గ్రైండర్లో మెత్తగా గారెల పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. మినపపిండి గుమ్మడికాయ ముక్కలు అనేవి రెండు కూడా కలుపుకోవాలి. 4-5 పచ్చిమిర్చి అనేవి మిక్సీ పట్టుకొని పచ్చిమిర్చి కూడా వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఉప్పు కూడా వేసుకోవాలండి. ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ చూసి ఈ విధంగా పిండి అనేది కలుపుకోవాలి. ఉప్పు సరిపోయిన తర్వాత వడియం అనేది చిన్న చిన్న బాల్స్ కింద చేసుకుని ఈ విధంగా ప్లాస్టిక్ కవర్ పైన పెట్టుకోవాలి. గుమ్మడి వడియాలు అనేవి 2 రోజులు ఆరాలండి. ఆరితేనే వడియం అనేది ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది.
ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ కింద చేసుకొని వడియం అనేది పెట్టుకోవాలి. అన్నీ కూడా ఈ విధంగా పెట్టిన తర్వాత వడియాలు అనేవి ఆరిన తర్వాత ఒక ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకోవాలి. గాలి వెళ్లకుండా ఉండేటట్టు చూసుకోవాలి. ఈ విధంగా చిన్నగా వడియం అనేది పెట్టుకోవాలి. ఇది ఏ విధంగా వేయించుకోవాలో చూద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత వడియం అనేది వేసి బాగా వేగే వరకు వేయించుకోవాలి. ఎంతో టేస్టీ గుమ్మడి వడియాలన్నీ రెడీ అయిపోయిందండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you to all.